TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి శనివారం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం విచ్చేసిన నేపథ్యంలో పార్టీ శ్రేణులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. తదుపరి పట్టణంలోని ముమ్మడివరం గేట్ సమీపంలోని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు పార్టీ జిల్లా అధ్యక్షుడు కొండేటి చిట్టిబాబు అధ్యక్షతన ఏర్పాటు చేసిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికే తాను అమలాపురం ఇచ్చేశానని పేర్కొన్నారు. ఈ పర్యటనలో భాగంగా పార్టీ నాయకుల, కార్యకర్తల పనితీరును పరిశీలించి పార్టీలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ ఏ మార్పులు తీసుకురావాలి, అలాగే పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్లాలి అనే విషయంపై జిల్లాకు సంబంధించిన నాయకులు, కార్యకర్తల సూచనలను, అభిప్రాయాలను తెలుసుకుని వారి ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని వాటిని పరిష్కరించడానికి కార్యాచరణ రూపొందిస్తున్నామని అన్నారు. 11 సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధాని modi ఆంధ్రప్రదేశ్లో విభజన హామీలు నెరవేర్చే ప్రయత్నం అయితే ఇంతవరకు చేయలేదని వెల్లడించారు. రాష్ట్రంలో పోలవరంతో సహా ప్రతి హామీని modi తూట్లు పొడిచారని అన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో అధికారం చేపట్టిన ప్రతి పార్టీ modi కి తొత్తులుగానే ప్రవర్తిస్తున్నారని ఎద్దేవా చేశారు. విభజన హామీలు నెరవేర్చాలంటే ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలని షర్మిల తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మేలు కోసం, విభజన హామీల అమలు కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీసీసీ మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, మాజీ పార్లమెంట్ సభ్యుడు జీవి హర్షకుమార్, పార్టీ సీనియర్ నేతలు జంగా గౌతమ్, కేబీఆర్ నాయుడు, ఐతాబత్తుల సుభాషిణి, పార్టీ అధికార ప్రతినిధి ఒంటెద్దు బాబీ మరియు అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రావటానికి ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం. ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఏ మార్పులు చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలపై ఈ జిల్లాకు సంబంధించిన నాయకుల, కార్యకర్తల సూచనలు, అభిప్రాయాలు తీసుకొని వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవి కూడా విని వీటన్నిటిని పరిష్కరించడానికి ముందు కార్యాచరణ రూపొందించడానికే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఈరోజు ఇక్కడ ఈ జిల్లాకు రావటం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాలి. ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మేలు కోసం లేక విభజన హామీలు అమలు కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. bjp modi గారు గత 11 సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు. ప్రత్యేక హోదా మొదలుకొని ఏ హామీ తీసుకున్నా దానికి తూట్లు పొడిచారు. ఆఖరికి పోలవరం ప్రాజెక్టు 45 మీటర్లలో కాదు 41 మీటర్ల నీటి నిల్వలోనే కడతారట. దాన్ని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తారట. కేవలం 83,000 కుటుంబాలకి R&R package మిగిలించుకోవడానికే ఈ కుట్ర. అలాగే రాజధాని విషయం తీసుకుంటే మనకు న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతానని modi గారు చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా నిధులు ఎక్కడా ఇవ్వటం లేదు, అప్పులే ఇస్తున్నారు. ఉత్తరాంధ్రకి, రాయలసీమకి ఎకనామిక్ ప్యాకేజ్ అన్నారు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, దుగరాజపట్నం పోర్ట్ అన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో వాగ్దానాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా ఒకటి కూడా పూర్తిగా అమలు చేయలేదు bjp పార్టీ modi. అలాంటి modi గారికి, అలాంటి కేడీ గారికి ఒకవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోవైపు చంద్రబాబు గారు, pavankalyan గారు, అందరూ ఎవరు అధికారంలో ఉన్నా అధికారం అంతా modi గారికి పనికొచ్చేటట్టే వాడటం జరిగింది. ఇలాంటి సమయంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే modi ని ఎదిరించి, bjp ని ఎదిరించి నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, విభజన హామీలు సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చాలా అవసరం. ఆ దిశగానే ఈరోజు ఈ జిల్లాకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను కూడా రావటం జరిగింది.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా IGCSE Cambridge curriculum అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.